స్వచ్ఛహిత సేవ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె మండలం ఈల్లూరు కొత్తపేట గ్రామంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె మండలం ఈల్లూరు కొత్తపేట గ్రామంలో శనివారం పర్యటించారు. గ్రామంలోని అంగన్వాడీ పాఠశాల డ్రైనేజీ నిర్మాణ పనులను పరిశీలించారు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ పాఠశాలలో 100% చిన్నారులు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
కాదమ్మా, ఇప్పుడు తప్పు చేసేదానికైనా ఒక రకమైన తప్పు ఉండాలా? నువ్వు నాకే చెప్తే విద్య ఇది కాదమ్మా. నువ్వు అన్ని పీపీపీలు ప్రజెంట్ అంటే ఎట్లా ఎవరో నమ్ముతారా ఇది?
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని గ్రామస్తులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
మన ఆరోగ్యాన్ని ఏ విధంగా ఉంచుకుంటామో మన సరిపరిశాంతం కూడా చాలా మంది ఇండ్లల్లో ఉండేటువంటి మా ఇండ్లు శుభ్రంగా ఉండాలి, మా వీధులతో మాకు సంబంధం లేదు అనే విధంగా ఆ చెత్తనంతా కూడా తీసుకొచ్చి ఇండ్ల బయట వేస్తా ఉన్నారు. దాని వలన ఆరోగ్యం పాడవడమే కాకుండా అనారోగ్యంతో కూడా ఈ దోమలు ఎక్కువైపోయి తర్వాత అక్కడికి వచ్చినటువంటి పందులు కుక్కలు వచ్చి అవన్నీ కూడా తీయడం వల్ల అనారోగ్యం పాలవుతున్నారు. ఈరోజు వర్షాకాలం వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా కూడా ఇవన్నీ కూడా రోగాలన్నీ కూడా ఈ వర్షంలో తడిసిన తర్వాత ఆ మురికంతా కూడా ఎక్కడికి నిలబడిపోతా ఉంది. ముఖ్యంగా ప్లాస్టిక్ లేని రహితంగా మనం రాష్ట్రాన్ని మార్చుకోవాలి. అందులో భాగంగానే మన బనగానపల్లెను ఈ రోజు ప్లాస్టిక్ లేని రహితంగా మార్చాలని చెప్పి మనం అందరం కూడా కంకణం కట్టుకుని అక్కడ ప్రతిజ్ఞ చేసి నెరవేర్చుకుంటా ఉన్నాం. ఈ రోజు కొత్తపేట గ్రామ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు మిమ్మల్ని కోరేది ఒకటే, మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఏదైతే మనం ఆ చెత్త ఉందో ఆ డస్ట్బిన్లు ఎక్కడైతే ఉంటాయో ఆ డస్ట్బిన్లలో ఏమని చెప్పి మీ తల్లిదండ్రులను కోరాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.